రాబోయే వేసవి కాలంలో తలుపుల, ఎన్పీకుంట మండలాల్లో ఒక ఎకరం కూడా ఎండకుండా నీరందిస్తామని కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ పేర్కొన్నారు. బుధవారం ఆయన కదిరి రూరల్ మండలం పట్నం గ్రామం వద్ద హంద్రీనీవా కాలువపై నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి గేట్లెత్తి రెండు మండలాలకు కృష్ణా జలాలు విడుదల చేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హంద్రీనీవా ద్వారా నీరు కావాలన్న ఓబుల్రెడ్డిపల్లి గ్రామస్తుల కోరిక తీరుస్తున్నందుకు ఆనందంగా ఉంది. కేవలం రెండు రోజుల్లో తలుపుల మండలానికి కృష్ణా జలాలు చేరుకుంటాయి. అడిగిన వెంటనే మూడు మండలాలకు తాగు, సాగునీరు విడుదలకు సహకారం అందించిన మంత్రి పెద్దిరెడ్డికి ధన్యవాదాలు. రైతు సంక్షేమం కోసం పనిచేసేదే జగనన్న ప్రభుత్వం. రైతులకు మరిన్ని సంక్షేమ పథకాలు అందించడానికి జగనన్న రెండోసారి అధికారం చేపట్టడం ఖాయం. చంద్రబాబు పాలనలో వర్షాలు లేక కరువుతో రైతులు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. జగనన్న అధికారం చేపట్టాక వర్షపాతం పెరిగి పంటలకు అవసరమైన నీరు పుష్కలంగా అందుతుంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సీఈసీ సభ్యులు పూలా శ్రీనివాసరెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు వజ్ర భాస్కర్ రెడ్డి, సాదిక్ బాషా, సాదత్ అలీ, తలుపుల ఎంపీపీ రఫీ నాయక్, ఉప సర్పంచ్ కృష్ణారెడ్డి, జడ్పీటీసీ గిరి, స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చేతి పెట్టేద్దాం.
అందరూ అందరూ అటు అటు వెళ్ళండి. సదత్ భాయ్ అన్న బాగున్నా చూడండి.
నీళ్ళు పోతున్నాయి బాగా.